హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. అయితే నేను చెప్పాను కదండి, మా ఇంట్లో కొంచెం ఎప్పుడు ప్రాబ్లం అంటే చాలా కొంచెం రిపేర్లు ఉంటాయి కదా, ఆ రిపేర్లు నన్ను అయితే సంపి సంపి పెడుతున్నాయి. మొన్న అంతకుముందు గోడ క్రాక్ వచ్చింది, ఆ క్రాక్ వల్ల దాన్ని చేయించిన. అయితే ఇంకొక అంటే మా కింద పోర్షన్ అంటే ఫస్ట్ మేము కింద కట్టుకున్నాం, తర్వాత పైన కట్టుకున్నాము. అందులో ఏమైందంటే ఒక చౌకోట్ ఖరాబ్ అయిపోయింది. అప్పుడు ఏమి ఇచ్చిండ్రో ఏమో తెలియదు, చౌకోట్ పని చేస్తలేదు. అయితే ఇందులో రెంట్కున్న వాళ్ళు ఏమైనా ఇందులో మన ఇందులో ఉన్న వాళ్ళు వాళ్ళు పిల్లలు హాలిడేస్కి వెళ్ళారు. మా వాళ్ళు హాలిడేస్కి వెళ్ళారు, ఇంకా చేయింద్దామని పెట్టుకున్నా. అది ఎట్లా ఉందో ఒకసారి చూద్దామా. ఈరోజు వర్క్ స్టార్ట్ అయింది. అంతకుముందు నేను మొత్తం పీకడం అనేది నేనే చేసిన, నా వల్ల అవ్వట్లేదు. ఇప్పుడు ఎట్లా ఉందో చూద్దాం. Let's go now.
Bed కూడా వేసిండు కదా, బెడ్ కూడా వేసిండు.
Bed bed బాగా చూస్తున్నా సరిగ్గా చేసిన.
బెడ్ అది తీసేసి ఇక్కడ ఇక్కడ పెట్టు.
ఇక్కడ అట్లనే కింద కూడా అట్లనే పెట్టండి.
ఇక్కడ చట్నీ ఇదే ఉందా?
ఇదే ఉంది.
కావాలా చట్నీ?
ఉంటే ఇంకోటి
మీరు ఉండాలి కదా అది వీటిలో
మనకేమో ఇది ఇంకోటి ఉంది కానీ అది మొండిగా అయిపోయింది. ఈ ఎలక్ట్రీషియన్ చేస్తారు కదా వాళ్ళ మెత్తగా ఉంటాయి.
పనులు ఉంటాయి కదా, బాగా దగ్గర అన్నీ ఉంటాయి.
ఎందుకు ఎక్కువ పెడతారేమో, పెద్దగా ఎందుకు పెడతారు?
డాడీ ఏమైంది డాడీ?
నేను అదే కదా
ఆ?
చౌకోటి పెద్దగా చేసిర్రంట. చౌకోటి చేసేది.
ఆయన పేరు ఏందో ఉండేనా?
ఏమో నేను.
వేరే వాళ్ళు తెచ్చిందా? Thirty nine.
Local ఇప్పుడు దానివల్ల డోర్ పోతుంది.
అదంటే పెడతారు కానీ ఇది పోతుంది కదా మళ్ళీ.
సేమ్ సైజ్ చేయమను. ఇక ఎంత ఉంది రెండు లేదా?
అవునవును. అబ్బా ఇది ఏమో రెండు ఇంచులు పెద్ద పెట్టిండు,
ఏమైంది అంకుల్ ఇప్పుడు? ఆ?
రెండు ఇంచులు పెద్ద పెట్టిండు.
అది రెండు ఇంచులు పెద్దగా ఉంది మళ్ళీ, ఎక్కువ ఏం లేదు. ఏం చేస్తారు రెండు ఇంచులు?
ఏం చేస్తావు అని చెప్పి నేను కొలిస్తేనే కాక ఉన్నాను. ఇది వేసి అదేసి చేపిస్తే
ఇప్పుడు దీన్ని పెట్టినా కూడా ఈ బోర్డు పోతుంది.
అవును
ఇప్పుడు నీకు ఇక్కడ పెడితే గ్రిప్ లేకుండా అవుతుంది. ఇది ఎంత ఉంది? వీడికే ఉంది.
అవునవును.
ఈ రెండు దిక్కుల పోయిందా సార్? అది పెట్టామను డోర్, ఆ డోర్ చెప్పానంటే ఎంత?
ఇప్పుడు డోర్ కూడా వేస్ట్ కదా, డోర్ అది టేక్ది అప్పుడే ఇరవై వేలు అయింది.
మరి ఈ చిన్న ప్రాణం వల్ల ఎన్ని ప్రాబ్లాలు చూసుకోవాలి.
నేను మనం మనం కొలిస్తే నేను నేను మనం కొలిస్తే వేరు వేరు ఉంటుందని వాళ్ళనే పిలిపించాను నేను.
ఓ కనీసం డోర్ చూసుకుని చేయాలి.
డోర్ అందునుంచి డోర్ కూడా కొలుసుకున్నాడు.
మరి అట్లెట్లా చేస్తాడు?
ఆడంటే పొడుగు పొడుగు చూడరా ఒకసారి, పొడుగు కూడా ఎక్కుందాము.
పొడుగు కూడా ఉంటుంది నాకు తెలిసి, కొంచెం ఉంటుంది.
వేరే వాళ్ళు తీసుకొచ్చిందా నాకు ఇచ్చేది ఇట్లా, మళ్ళీ అట్లా కూడా ఉంటాయి కదా వీళ్ళకు.
ఏడు బరాబర్ ఉంది.
పొడుగు కాదు, లోపల లోపల కొలు, లోపల లోపల చూడు.
అయితే పొడుగు కూడా తేడానే ఉంటుంది, కొలుస్తా జరాలు ఇలా.
పొడుగు ఎట్లనే వేయచ్చు, అది కిందికన్నా పోతుంది, ఎట్లానే వేయచ్చు, కానీ డోర్ రాదు కదా మళ్ళీ. అది డోర్ పోతుంది కదా.
రెండు ఇంచులు పెద్ద పెట్టిండు.
అప్పుడు ఏం చేస్తారు?
హలో
ఎట్లా పండు ఇది పట్టుకో.
నేను పట్టుకో.
సార్, సార్ రెండు ఇంచులు
అబ్బా,
రెండు రెండు ఇంచులు పెద్దగా ఉంది సార్. అది డోర్ కూడా లోపల
ఆరున్నర ఉంది. ఇది కూడా తేడానే ఉంది, హాఫ్ ఇంచు. అయితే ఒక హాఫ్ ఇంచు తేడానే ఉంది.
ఉన్నారు ఉన్నారు.
ఆఫీస్ వరకు ఉందా?
మంచిగా ఒకసారి మాట్లాడవా?
హలో,
హలో సార్ ఏమైంది? మాట్లాడు మాస్టర్.
మూడు ఫీట్ల ఒక ఇంచు ఉంది. మూడు ఫీట్ల ఒక ఇంచు అలా అంటే నువ్వు సపోర్ట్ చేస్తారు.
చాలా పెద్దగా ఉంది. ఇది మూడు ఫీట్ల మూడు ఇంచులు ఉంది.
ఒక ఇంచు,
ముప్పై తొమ్మిది ఇంచులు ఉంది లోపల.
మూడు ఫీట్ల ఒక ఇంచు అంతే కదా.
చౌకోటు మొత్తం మీద మా వాళ్ళు అక్కడక్కడ షాప్లోకి వెళ్ళిన షాప్లోకి వెళ్తే మెజర్మెంట్ తీసుకొని రామన్నారు. అయితే నాకు కాదనేసి మా దగ్గరలో కార్పెంటర్ ఉంటే తనకు చెప్పాను. తనకు వచ్చేసి మెజర్మెంట్ తీసుకొని చౌకోటు అన్న టయానికి తొందరగా చేసి ఇచ్చిండు, మంచిగానే ఉంది. ఇక కాకపోతే మేస్త్రీలతో వచ్చింది కదా పాద అబ్బో ఆల్రెడీ వర్క్ చేస్తామని చెప్పి నాతోనే వర్క్ చేయించారు. చేసి డబ్బులు కూడా ముందే తీసుకున్నారు. ఇక కాదురా బాబు అనుకొని పెండింగ్ ఉందని మళ్ళీ వేరే మేస్త్రిని పిలుచుకున్నా. పిలుచుకొని పని స్టార్ట్ చేసిన. పని స్టార్ట్ చేసినాక ఏమైంది ఒకసారి చూద్దామా. ఇదేమైంది, ఇక్కడ మెజర్మెంట్ మన ఉన్నాడు కదా తను, ఇది మన కార్పెంటరు, అతనే మెజర్మెంట్ తీసుకున్నాడు, అతనే చేసిండు. మొత్తం రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మొత్తం చేసేద్దాం సెట్ చేద్దాం అనే లోపల చౌకట్ పెద్దగా అయిపోయింది, రెండు ఇంచులు పెద్దగా అయింది. ఇంకా చూసుకో అసలు యాక్చువల్గా చేసినాక సండే సాటర్డే పెడతామన్నారు. సాటర్డే పెడతామని మేస్త్రీలు అన్న ఈరోజు కాలేదు, సండే పెడతామన్నారు. సండే కాలేదు, మండే పెడతామన్నారు. మండే నైట్ వచ్చి పెడతామన్నారు. మండే వచ్చేసి నాకు కాదన్న, నా వల్ల అవ్వట్లేదు సార్ వెళ్తాను అన్నాడు. ఇప్పుడు ఆర్డర్ అయిపోయింది. ఇంకా మా మేస్త్రి మార్చిన ఇది ఇది అయిపోయేసరికి నెక్స్ట్ ఇప్పుడు తీరా దగ్గరకు వచ్చి ఆ మేస్త్రి సెట్ అయ్యి ఇది పెడతామనేసరికి ఈ చౌకట్ పెద్దగా అయింది.
మేస్త్రి మంచిగా.
ఇక ఏం చేయాలో అర్థమైతే లేదు. ఇక అది ఎట్లుందో చూడండి. ఈ మా ఈ పాత పెన్ని ఇది రిపేర్లు పెట్టుకున్నామంటే చాలా కష్టం. అందులో ఈ మేస్త్రీలతో ఒకరు వీళ్ళు ఇంకా ఒకరి నుంచి ఒకరికి ఫస్ట్ కార్పెంటర్, నిజానికి కార్పెంటర్, మళ్ళీ దీనికి ఏం చేయాలి, ఇదంతా ఫిక్స్ కున్న ఫిక్స్ అయినాక దీన్ని సెట్ చేయడానికి కార్పెంటర్ కావాలి.
అది ఎట్లా అవుతుందో ఏమో
అయితే ఇప్పుడు ఈ చౌకోటి మారుస్తారా?
చౌకోటు రేపు వచ్చి ఆయన చేస్తాడు. అతను ఇప్పుడు దగ్గరలో లేడంట, ఒక గంటలు చేసేస్తానా నీకేం కాదు పొద్దుగాలు చేసేస్తాడు. అంటే నేను మరి ఏం చేస్తాడో చూడాలి ఇక.
దగ్గరకు అంటారేమో ఇట్లా.
దగ్గరికి అంటారో దూరం అంటారో రెండు ఇంచులు రెండు ఇంచులు అయితే ఆయన ఏమంటాడు, ఇది కావాలంటే ఇది పెట్టుకోండి, పెట్టుకుంటే నేను డోర్కి ఏమైనా కావాలంటే అది చేస్తాను, అంతేకాని మళ్ళీ దానికి అతుకులు బొంతలు అయితే వద్దు, మళ్ళీ ఇక్కడంతా ఆల్రెడీ సెట్ కాదు ఇదల్లా అని. ఈ మళ్ళీ ఇదల్లా ఇక్కడ కిటికీ ఉంది, ఇదల్లా డిస్టర్బ్ అవుతుంది, మళ్ళీ ఇక్కడ దాకా కొట్టవలసి వస్తుంది, ఇది పోతుంది అది పోతుంది.
మళ్ళీ ఇక్కడ ఇది
నేను ఇందాక ఇది కొడుతుంటే ఇది ఏడో నెత్తిన ఊసి పడుతుందని భయం అయ్యింది.
ఆ, అగో క్రాక్ వచ్చిందా?
క్రాక్ కాదు, అవన్నీ ఉంటే లేదు. కాకపోతే పాత రిపేర్ చేసినామంటే ఒకటి చేస్తే ఇంకోటి వెళ్తుంది.
The next day.
మేస్త్రి ఏమంటున్నాడంటే చౌకట్ అవి ఉన్నాయి కదా, పైవి పైవి ఇక్కడ కొట్టేసి లాస్ట్ ఇక్కడికే ఉంది,
ఈ పైకి వెళ్తారు. అవును, ఫిఫ్టీ
ఇది లాస్ట్ ఇక్కడనే ఉంది, అది దాన్ని వచ్చేస్తుంది.
వస్తుంది సార్.
ఎందుకంటే సేమ్ అంతే ఉంటే మళ్ళీ ఇది ఇది కొట్టవలసి వస్తుంది, ఇది కొడితే ఇది పోతుంది, ఈ ఇది మొత్తం ఇది ఇక్కడ దాకా తీయవలసి ఎక్స్ట్రా తీయాలి.
నేను బండి చేసుకుంటా.
ఏంటంటే మీకు చెప్తే ఇంకా సార్ ఇది ఒకవేళ ఇది ఇదైతే ఇదైతే అయిపోయింది కదా సార్.
లేదు చేసేస్తా సార్, ఎందుకంటే నాది మిస్టేక్ అయినప్పుడు నేను చేయడానికి అవకాశం ఉంది. అదైనా సరే ఇదైనా సరే రెండు పనులు నా చేతిలోనే. అది దాన్ని చేస్తేనేమో ఎక్స్ట్రా ఫిట్టింగ్ పట్టి పెట్టి కొట్టాలి, తీస్తే దీన్ని మైనస్ చేయాలి.
అదే అదే ఇదే చేస్తే బెటర్ సార్, ఎందుకంటే మనకి ఇది ఇక్కడ పిల్లర్ ఉంది సార్ లాస్ట్కు. అబ్బా కార్పెంటర్ వచ్చిండు, కార్పెంటర్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ ఏమంటాడంటే ఇదే పెడదాము ఆ డోరు చేద్దాము అంటాడు. కానీ ఆ డోరుకు ఎక్స్ట్రా చేసేస్తే ఇక్కడ మనకు సెట్ కాదు, రెండు ఇబ్బంది అవుతుంది అంటే సరే ఇప్పుడు నేను బండి తీసుకొచ్చి ఇది తీసుకుపోయి చేసుకొని మళ్ళీ తీసుకొచ్చి పెట్టేసిపోతా అన్నాడు. ఇదైతే ఇప్పుడు మొత్తానికి ఇప్పుడు అవుతుంది.
అంటే సేమ్ దీన్నే ఆల్టరేషన్ చేస్తారా?
ఏం లేదు, కొంచెం పెద్దగా అయింది, ఒక టూ ఇంచెస్ ఏదో చేసేసి ఇక్కడ దాకా చేస్తారట. అయితే నాది మిస్టేక్ వల్ల అయింది, నేను చేసేస్తాను అంటున్నాడు. అది ఉంది నా డాంబర్ మొత్తం ఎక్కువైపోయింది, కాలం మీద అది డాంబరే ఉండదు.
రోజు రుద్దినావు కదా డాంబర్.
డాంబర్ ఎక్కువ పెడితేనే ఈ చెదలు పురుగు పట్టదని అన్నారు, ఆ రకంగా పెట్టించాను అనమాట. ఇప్పుడు బండి వచ్చి బండి తీసుకెళ్తాను, బండిలో వచ్చి ఆటోలు తీసుకుపోయి చేసి మళ్ళీ తీసుకొచ్చేసాను.
ఓకే. ఉమ్.
డాంబర్ మిశ్రమం.